S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్యలో ఎంతసేపు ఇరాన్ ఇజ్రాయెల్ని ఫినిష్ చేయాలి అన్న ఆలోచన, అది కేవలం మతపరంగానే చూస్తామా, లేకపోతే డామినెన్సా, లేకపోతే పవర్ కోసమా, లేదా ఆ ఆయిల్ డామినెన్స్ కోసం, ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ మా దగ్గర నుంచే ఉండాలి అన్న ఒక ఆ స్టేట్మెంట్ కోసమా? అసలు ఎందుకు why is it why is Israel being targeted now and then?
ఇండియాను ఎందుకు టార్గెట్ చేస్తారండి? పాకిస్తాన్ కానీ మిగతా ఇస్లామిక్ నేషన్స్, టర్కీ చేస్తున్నారు, అజర్బైజాన్ చేస్తున్నారు. Why is India targeted? Hindu nation, Hindu nation అంటారు.
Okay, అంటే మతపరంగా
కానీ మన దగ్గర ఉన్న ముస్లిమ్స్ ఆఫ్టర్ ఇండోనేషియా తర్వాత మన దగ్గర అందరికన్నా పెద్ద సెకండ్ లార్జెస్ట్ ముస్లిమ్స్ ఉన్న ఉన్న దేశం భారతదేశం. మీరు అడిగిన మతం పరంగా కాదు ఇది. ఇది బేసికలీ వీళ్ళ లాజిక్. నేను స్టార్టింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. Israel has no right to exist. రేపు చెప్ప రేపు చెప్తారనుకోండి పాకిస్తాన్, భారతదేశం భారతదేశంగా ఉండని అసలు వాళ్ళకి అర్హత లేదు, వాళ్ళని ఫినిష్ చేశారంటే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు? మా దేశం మా ప్రాబ్లం మీకెందుకు అని చెప్పి ఇజ్రాయెల్ ఏం చేశారంటే, సరే మే we have to exist, మా మీద ఆల్రెడీ రెండో మూడు పెద్ద యుద్ధాలు జరిగినాయి మా మీద, మేము అన్నీ గెలుచుకున్నాం. ఇంకోటి అక్కడ ఒక చుక్క నీళ్ళు పడదు, వర్షం పడదు. అప్పుడు కానీ వాళ్ళ అగ్రికల్చర్లో నంబర్ వన్ ప్రొడక్షన్, టెక్నాలజీలో they are number one, military టెక్నాలజీలో they are super. వాళ్ళ ఐరన్ డోమ్ చూసాం చాలా మటుకు మనం చూస్తూ ఉంటాం.
ఇజ్రాయెల్ గురించి చెప్తున్నారు.
ఇజ్రాయెల్ గురించి చెప్తున్నాను, ఇరాన్ కాదు. ఇరాన్ అక్కడి నుంచి కొనుక్కున్నారు దొంగతనంతో, అది పాకిస్తాన్ చేసినట్లనే. పాకిస్తాన్ న్యూక్లియర్ టెక్నాలజీ జర్మనీ నుంచి దొంగతనం చేసుకుని తీసుకొచ్చిన మనిషి ఏక్యూ ఖాన్, ఆయన ఆయన సెటప్ చేశారు వాళ్ళ న్యూక్లియర్ అంబిషన్స్. ఇన్ఫ్యాక్ట్ ఆ టైంలో నైన్టీన్ ఎయిటీస్ నైంటీస్లో ఇజ్రాయెల్ ఆఫర్ చేశారు ఇండియాకి, మేము పాకిస్తాన్ దగ్గర ఉన్న న్యూక్లియర్ టెక్నాలజీని మొత్తం ధ్వంసం చేస్తాం, ఇప్పుడు ఇలాగా ఇరాన్ మీద చేస్తున్నాడు దాడి చేస్తామంటే అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఒప్పుకోలేదు. ఆలోచించండి, అప్పుడు చేస్తుంటే మనకి థ్రెట్టే ఉండదు పాకిస్తాన్ దగ్గర నుంచి. సరే దాని పక్కన పెడదాము. ఇప్పుడు ఇరాన్ కేసులో ఏమైందంటే, ఇరాన్కి న్యూక్లియర్ టెక్నాలజీ వాళ్ళ చేతికి దొరికింది, వాళ్ళకి యురేనియం దొరికింది, ఇంపోర్ట్ చేసుకోవచ్చు మీరు ఫర్ పీస్ఫుల్ పర్పసెస్. కానీ పీస్ఫుల్ అని ఇరాన్ ఎప్పుడు ఉండరు, మన అందరికి తెలుసు. వాళ్ళకి అంబిషన్ ఏంటంటే, ఒకటి మాకు వరల్డ్లో మేమే నంబర్ వన్ లీడర్ అంటే, ఒకవైపు టర్కీ ఏమంటున్నారంటే మేమే ఒరిజినల్ ఖలీఫా, అక్కడి నుంచి మా లైనేజ్ డైరెక్ట్ ప్రాఫెట్ మొహమ్మద్ నుంచి మాకే, మేము ఖలీఫాలు, ఖలీఫేట్ మేమే. అటువైపు సౌదీ అరేబియా ఏమంటున్నారు, హోలియెస్ట్ సైట్స్ మా దగ్గర ఉంది, మెక్కాన్ మదీనా మా దగ్గర ఉంది, we are the original Muslim Islamic nation. ఇంకోవైపు పాకిస్తాన్, మొన్న మన అసీం మునీర్ స్టేట్మెంట్ చూసుంటారు, we are the second after Saudi Arabia, మేమే సెకండ్ లార్జెస్ట్ ఇస్లామిక్ నేషన్ అంటున్నారు. ఇప్పుడు ఇరాన్ అంటున్నారు మేమేం చేయాలి, మేము కూడా మా పవర్ చూపించాలని చెప్పి వీళ్ళు న్యూక్లియర్ ప్రాసెసింగ్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ వాళ్ళ దగ్గర బ్యాలిస్టిక్ టెక్నాలజీ ఉంది. బ్యాలిస్టిక్ అంటే మీకు ఒక వంద కిలోమీటర్ నుంచి ఐదు వందలు ఆరు వందల కిలోమీటర్ కొట్టచ్చు మీరు. ఇప్పుడు వెయ్యి కిలోమీటర్ కూడా ఉంది, మిసైల్స్ కొట్టచ్చు. కానీ మిసైల్స్ని మీరు ఒకటి అమ్యునేషన్ పెట్టి పంపించవచ్చు, ఇంకోటి న్యూక్లియర్ వెపన్ పెట్టి పంపించవచ్చు. న్యూక్లియర్ వెపన్ ఎవరు వాడరు.
ఉంటుంది, దమ్కి ఇవ్వడానికి ఉంటుంది అంతే, నా దగ్గర ఉంది చూడు అని చెప్పడానికి. పాకిస్తాన్ చేసినట్లు మనం బ్లఫ్, మోదీ గారు అన్న we call their bluff అన్నారు. ఇరాన్ ఏం చేశారంటే న్యూక్లియర్ ప్రాసెసింగ్ మొదలుపెట్టి వాళ్ళ పవర్ ప్లాంట్ ఉంది వాళ్ళకి ఒక న్యూక్లియర్ పవర్ ప్లాంట్, అక్కడ వాడుకుంటారు. ఇప్పుడు మన హైదరాబాద్లో చర్లపల్లిలో న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఉంది. మనం బయట నుంచి తెప్పించుకున్న యురేనియం అంతా, అది కాకుండా మన దగ్గర ఉన్న కొంచెం యురేనియం వాడుకొని దాన్ని ప్రాసెస్ చేసి రాడ్స్లో తయారు చేసి మన కల్పాకం కానివ్వండి, మిగతా మన కైగా లాంటి అటామిక్ పవర్ ప్రాజెక్ట్స్కి పంపిస్తాం మనం.
పంపిస్తాం.
ఓకే, అక్కడ వాళ్ళు దాన్ని న్యూక్లియర్ పవర్గా వాడుకుంటారు, న్యూక్లియర్ పవర్ జనరేట్ చేయడానికి వాడుకుంటారు. దానికి ఒక ప్యూరిటీ లెవెల్ ఉంటుంది. ఓకే, అంటే మీరు వెపన్ గ్రేడ్కి వెళ్ళాలంటే న్యూక్లియర్ సివిలియన్ యూస్కి మీకు ఇరవై నుంచి నలభై శాతం ప్యూరిటీ ఉంటే చాలు, నలభై కూడా చాలా ఎక్కువ. కానీ మీరు అరవై శాతం దాకా ప్యూరిటీ మీరు అంటే సెంట్రిఫ్యూజ్ అంటారు దాన్ని. మీరు కాలేజ్లో మనం ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు ట్యూబ్స్ పెట్టి ట్యూబ్స్లో కొన్ని లిక్విడ్ సెంట్రిఫ్యూజ్ చేస్తారు, దాన్ని ఫాస్ట్గా తిప్పుతాం.
సెంట్రిఫ్యూజ్ మెషిన్లో పెట్టి, కరెక్ట్ సార్,
దాని దాని నెక్స్ట్ టెక్నాలజీ చాలా advance technology, same centrifuge technology nuclear యురేనియంలో use చేస్తారు ప్యూరిటీ తీసుకురావడానికి.
సెడిమెంట్ అంతా కిందకు వచ్చేస్తుంది.
సో వీళ్ళు కూడా ఏం చేశారంటే ఇరాన్ ఈ కొంచెం రిలాక్స్గా ఉన్న టైంలో యూఎస్ కానీ మిగతా అని కానీ బయట నుంచి ఏదో ఇంకో పేరు చెప్పి ఆ సెంట్రిఫ్యూజ్ తెప్పించుకున్నారు. సో వీళ్ళు ప్యూరిటీ ఎక్కువ చేసి రావడం మొదలు పెడితే యూఎస్ వాళ్ళు ప్రెషర్ పెట్టిన తర్వాత మేము బాంబ్ చేస్తాం మీ మీద అని చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, International Atomic Energy Agency I A E A, వీళ్ళు వరల్డ్ వైడ్ ఒక డా వాచ్ డాగ్ అంటాం మనం, అంటే ఎక్కడెక్కడ న్యూక్లియర్ టెక్నాలజీ ఉందో వీళ్ళు అక్కడ ఇన్స్పెక్షన్ చేస్తారు. It's U N body, independent U N body అన్నమాట. సో ఐఏఈఏ ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చి ఇరాన్ మీద మేము మొత్తం నిఘా పెట్టబోతున్నాం. సో వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్స్పెక్షన్స్ ఉంటుంది వాళ్ళకి, సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్. మీరు ఎందుకు వాడుతున్నారు, మీరు ఎక్కడ దాకా వచ్చారు, లేదు చూడండి మేము సివిలియన్కే వాడుకుంటున్నాం, ఆ రికార్డు చూసుకోండి అని చెప్పి అంత చూపిస్తారు. అది కాకుండా వాళ్ళు సీసీటీవీ కెమెరా పెడతారు, చాలా హై రెజల్యూషన్, కంటిన్యూస్ మానిటరింగ్ ఉంటుంది ఇరాన్ మీద అన్నమాట. మన మీద కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి మనం కూడా డిస్క్లోజ్ చేయాల్సి వస్తుంది. సో అది కాకుండా ఇరాన్ ఏం చేశారంటే ఈ ప్యూరిటీ ఎక్కువ పెంచడం మొదలుపెట్టారు. యాభై దాకా వచ్చారు, యాభై నుంచి యాభై ఐదుకి వచ్చారు. మొన్న యాభై ఐదుకి వచ్చినప్పుడు సడన్గా ఇజ్రాయెల్ ప్యానిక్ అయ్యారు. ఎందుకంటే ఒకసారి అరవై శాతం క్రాస్ చేస్తే వీళ్ళు న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయొచ్చు. యురేనియం ప్యూరిటీ అరవై శాతం కన్నా ఎక్కువ అయితే you can make nuclear weapons. అప్పుడు దాకా మీ సివిలియన్ యూస్కి వాడుకుంటారు. ఆ టైంలో is America negotiations మొదలుపెట్టారు. మీకు గుర్తుంటుంది, ప్రెసిడెంట్ ట్రంప్ ఇరాన్తో మాట్లాడడం, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ బహ్రెయిన్లో జరిగింది, ఒమాన్లో జరిగింది టాక్, కానీ ఇక్కడికి వెళ్ళట్లేదు.
అవును సార్.
ఎందుకు ఇరాన్ ఫైనల్ ఏమేంటంటే మాకు బాంబు కావాలి. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మేము చేయట్లేదు చూడండి, మేము మంచి అబ్బాయిలు, మేము ఏం చేయట్లేదు. కానీ ఐఏ ఏం చెప్పారంటే వీళ్ళు చీట్ చేస్తున్నారు, వీళ్ళు కెమెరాలు ఆఫ్ చేసేస్తున్నారు, కెమెరా మీద బట్టలు వేసేస్తున్నారు, ఏదేదో పని చేస్తున్నారు, సెంట్రిఫ్యూజ్ తెప్పించుకుంటున్నారు బయట నుంచి, ప్యూరిటీ ఎక్కువ చేస్తున్నారు. సో లాస్ట్కి వచ్చినప్పుడు ఒక రెండు వారాల ముందు ఫైనల్లీ ఇజ్రాయెల్ డిసైడ్ చేసుకున్నారు, ఇంకా ఒక ఒక నెల ఆగితే, రెండు నెలలు ఆగితే వాళ్ళు వెపన్స్ గ్రేడ్ యురేనియం తయారు చేసుకుంటారు. దాని తర్వాత వాళ్ళని ఆపలేము, పాకిస్తాన్ లాగా అయిపోతారు. మా దగ్గర ఒక నూట ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఎనభై వెపన్స్ ఉన్నాయి, న్యూక్లియర్ గ్రేడ్ వెపన్స్ రెడీగా ఉన్నాయి వాళ్ళ దగ్గర. మన దగ్గర నూట యాభై ఉంది, చైనా దగ్గర ఐదు వందలు ఉంది, యూఎస్ అయితే బియాండ్ థౌజండ్స్లో ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో ఇప్పుడు ఏమైందంటే లోకంలో ఐదు ఆరు నేషన్స్ ఉన్నారు వెపన్స్ ఉన్న నేషన్స్. ఇరాన్ దగ్గర వస్తే వీళ్ళకి భయం ఏంటంటే ఇజ్రాయెల్కి వాళ్ళు ఎప్పుడైనా వాచ్ వాడుకుంటారు, ఎక్కడైనా వాడుకుంటారు. హూతీస్కి ఇచ్చేస్తారు, హెజ్బుల్లాకి ఇచ్చేస్తారు, హమాస్కి ఇచ్చేస్తారు, వాళ్ళ ఎగ్జిస్టెన్స్ ఉండదు ఇజ్రాయెల్. ఎందుకంటే ఒకసారి ఒక న్యూక్లియర్ బాంబ్ వేసిన తర్వాత దాని చుట్టుపక్కల ఉన్న వెయ్యి కిలోమీటర్ దాకా మీరు అసలు ఉండలేరు, నెక్స్ట్ ఐదు వేల సంవత్సరాల దాకా ఉండలేరు మీరు అక్కడ. అది కంప్లీట్ అంత రేడియేషన్ ఉంటుందన్నమాట. మనం చూసాం హిరోషిమా నాగాసాకిలో ఏం జరిగింది అనేది. సో న్యూక్లియర్ డెటనేషన్ అంటే చాలా సీరియస్ ఇష్యూ. దానికోసం మనం ఇప్పుడు డెటనేషన్ చేస్తున్నప్పుడు, మనం టెస్ట్ చేస్తున్నప్పుడు ఏదో ఒక డెజర్ట్లో వెళ్ళి చేసుకుంటాం మనం టెస్ట్. పోఖ్రాన్ పోఖ్రాన్లో ఎందుకు టెస్ట్ చేస్తామంటే పోఖ్రాన్ డెజర్ట్ నడిమిట్లో ఉంది, మన థార్ డెజర్ట్ నడిమిట్లో రాజస్థాన్లో. అది కూడా లోపలికి తవ్వి ఇరవై కిలోమీటర్ లోపలికి వెళ్ళి, లేకుంటే పదిహేను కిలోమీటర్ లోపలికి వెళ్ళి అక్కడ మనం వెపన్ పెట్టి టెస్ట్ చేస్తాం దాన్ని.
టెస్ట్ చేస్తాం మీరన్న.
సో రేడియేషన్ పైకి రాకుండా చిన్న ఎర్త్క్వేక్ లాగా ఉంటుంది, భూకంపంగా వస్తుంది ఆ టైంలో, మూడో నాలుగో రిక్టర్ స్కేల్ మీద వస్తుంది అనమాట. సో ఈ దాంట్లో ఇజ్రాయెల్ ఏం డిసైడ్ చేశారంటే రెండు వారాల ముందు వీళ్ళని ఇట్లా ఇడవకూడదు, వీళ్ళు తయారు చేసుకుంటే వీళ్ళది ఫస్ట్ వీళ్ళ న్యూక్లియర్ అసెట్స్ మీద కొట్టాలి. సో వీళ్ళు మూడు నాలుగు సైట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఈ న్యూక్లియర్ అసెట్స్ మీరు సివిలియన్ యూస్ ఒకటే, మీరు కల్పాకం లాంటి రియాక్టర్ కానివ్వండి, కైగా లాంటి రియాక్టర్ అంతా మనకు కనిపిస్తుంది బయట న్యూక్లియర్ ప్లాంట్ అంటే. కానీ న్యూక్లియర్ వెపన్స్ ఎప్పుడు స్టోర్ చేసేది మౌంటైన్స్ లోపల స్టోర్ చేస్తారు.
హ్మ్.
మన పాకిస్తాన్ చూసాం, కిరానా హిల్స్లో కొట్టాం మనం వాళ్ళ మీద. కొట్టలేదని మనం అంటున్నాం కానీ జరిగింది. We didn't hit the weapons directly, కానీ దాన్ని కైరానా హిల్స్ ఫేస్ అంటే మౌంటైన్ లోపల ఎంటర్ అయ్యే గేట్ ఉంది చూడండి, అక్కడ కొట్టాం. ఇప్పుడు దాంట్లో లోపల ఎంటర్ చేయలేకపోతున్నారు పాకిస్తాన్. అక్కడ ఏం జరిగిందో వాళ్ళకి తెలియదు.
హ్మ్.
ఇజ్రాయెల్ కూడా అదే స్ట్రాటజీ యూజ్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ చాలా మటుకు డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే భారతదేశం చేసిన అదే స్ట్రాటజీ పాకిస్తాన్ వ్యతిరేకంగా ఇజ్రాయెల్ చేశారు.
ఓకే.
ఒకటి ఫస్ట్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ కొట్టి పడేశారు మొత్తం. మనం కూడా అదే చేసాం.
Exactly sir.
Chinese air defence system ఉండే మొత్తం ధ్వంసం చేసిన తర్వాత మనకు ఫ్రీ రైడ్ అయిపోయింది. మనకి వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ టేక్ ఆఫ్ చేయలేకపోయినారు, మన రన్వేని కొట్టాం. సో they were stuck. మన వాళ్ళకి ఫ్రీ టైం దొరికింది, మిసైల్స్ కూడా ఎట్లా కావాలంటే అట్లా కొట్టారు మన వాళ్ళు. కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఇజ్రాయెల్ కూడా అదే చేశారు ఇరాన్ మీద. కానీ ఇరాన్ దగ్గర ఒక అడ్వాంటేజ్ అంటే పాకిస్తాన్ దగ్గర ఉన్న కాకుండా వాళ్ళ దగ్గర మిసైల్స్ చాలా ఉన్నాయి. ఓవర్ the years ఈ హమాస్ హూతీస్కే వాళ్ళు ఆల్మోస్ట్ నలభై వేలు, వీళ్ళు హెజ్బుల్లాకి ఆల్మోస్ట్ ముప్పై నుంచి నలభై వేల మిసైల్స్ ఇచ్చారు వాళ్ళు. దాంట్లో చిన్న మిసైల్స్ ఉంటాయి, పెద్దది ఉంటాయి, బ్యాలిస్టిక్ ఉంటాయి, అన్నీ ఉంటుంది. అది కాకుండా ఇరాన్ దగ్గర కూడా పన్నెండు వందల మిసైల్స్ ఉన్నాయి వేరియస్ కెపాసిటీస్లో. ఒకటి కొన్ని వంద కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటే ఒకటి ఐదు వందల కిలోమీటర్ డిస్టెన్స్ కొడుతుంది అనమాట. కొన్ని అట్మాస్ఫియర్కి వెళ్ళి మళ్ళీ రీఎంటర్ అవుతుంది, దాన్ని ట్రాక్ చేయడం చాలా డిఫికల్ట్. మన దగ్గర బ్రహ్మోస్ ఉంది చూడండి అట్లాంటిది.
సో వాళ్ళు వాళ్ళు ఇంకో పేర్లు ఉన్నాయి దానికని. మనం బ్రహ్మోస్ అని వాడుకుంటాం, మన దగ్గర అగ్ని ఉంది, మిగతా మన దగ్గర చాలా మటుకు రేంజ్ మిసైల్స్ ఉన్నాయి అన్నమాట. నాగ్ ఉంది అందరు and tank anti tank missiles. Iran ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ జరిగిన దాడిలో ఫస్ట్ వాళ్ళ మీద దాడి జరిగినప్పుడు ఇజ్రాయెల్ ఏం చేశారంటే వాళ్ళ మేజర్ కమాండర్స్, ఆర్మీ చీఫ్ కానివ్వండి, వాళ్ళ ఎయిర్ ఫోర్స్ చీఫ్ కానివ్వండి, వాళ్ళ మేజర్ ఆర్మీ కమాండర్స్ని పది మందిని చంపేశారు. సూపర్ ఇంటెలిజెన్స్ అంటే వీళ్ళు ఎక్కడ కూర్చుంటారో ఎవరికి తెలియదు, వాళ్ళకే తెలియదు, వాళ్ళ తోడున్న వాళ్ళకి తెలియకుండా ఇస్రాయల్లో ఉన్న మొసాడ్ వాళ్ళు ఇరాన్లో వచ్చి అక్కడ ఉండి చేపించారు ఇది. ఇప్పుడు నేను ఇప్పుడు మీకు ఇక్కడ వచ్చే ముందు రికార్డింగ్ ఒకటి వింటున్నాను, వీళ్ళ మొబైల్ ఫోన్స్ ట్రాక్ చేశారంట. అప్పుడు వీళ్ళు ఏం చేశారు, మొబైల్ ఫోన్ ఆఫ్ చేసి పెట్టేస్తారు. మీరు మొబైల్ మొబైల్ ఫోన్ ఆఫ్ చేస్తే మిమ్మల్ని ఎవరు ట్రాక్ చేయలేరు టెక్నికల్గా. కానీ అది కూడా ఇజ్రాయెల్ దగ్గర టెక్నాలజీ ఉందంట. మొబైల్ ఆఫ్ చేస్తే పెడితే కూడా టెక్నాలజీ మీ మొబైల్ని ట్రాక్ చేస్తారంట వాళ్ళు.
So Israel is super duper smart.
టెక్నాలజీలో వాళ్ళని, అది కాకుండా ఇంటెలిజెన్స్లో మొసాద్ లాంటి ఏజెన్సీని ఈవెన్ అమెరికన్ సిఐఏ పనికిరాదు.
కొట్టేవాళ్ళు లేరు. Got it.
They are super. ఇప్పుడు కాదు, ఫస్ట్ టైం కాదు, వాళ్ళ మ్యూనిక్ ఒలింపిక్స్లో పదకొండు మంది అథ్లీట్స్ని చంపిన వాళ్ళు ఎనిమిది మంది వచ్చి చేశారు మెయిన్ టెర్రరిస్ట్. ఎనిమిది మందిని వాళ్ళు చంపారు. తర్వాత ఒక్కరినైతే ఒక ఇరవై సంవత్సరాల తర్వాత వెళ్ళి బ్రెజిలియన్ జంగిల్లో వెళ్ళి కొట్టారు. ఆలోచించండి, మొసాద్ ఇస్ చాలా సూపర్. వాళ్ళు చాలా ప్లేసెస్లో అసాసినేషన్ చేశారు ఇలా ఎనిమీస్ మీద అనమాట. ఇజ్రాయెల్ ఎనిమీస్ ఎక్కడకుండా వాళ్ళ మీద చేశారు. అది కాకుండా ఇప్పుడు జరిగిన మొన్న దాంట్లో ఫస్ట్ వీళ్ళ ఆర్మీ చీ లీడర్షిప్ మొత్తం కొట్టేశారు, న్యూక్లియర్ సైంటిస్ట్ని చంపేశారు. దీనికన్నా ముందు కూడా చేశారు, ఈవెన్ యూఎస్ చేశారు. సొలైమానీ బాంబింగ్ ఒకటి ఉండే, ఫేమస్ బాంబింగ్ ఒకటి, అక్కడ కూడా వాళ్ళు చేసింది అదే. ఇప్పుడు మన హెజ్బుల్లా బాంబింగ్ చూసాం. హెజ్బుల్లాది మీటింగ్ జరుగుతున్నప్పుడు నస్రుల్లాని కొట్టారు. అది కూడా బంకర్ మూడు ఫ్లోర్ల కింద, బంకర్ బస్టర్ బాంబ్ అంటారు దాన్ని. అంటే బా బాంబు పైనుంచి డ్రిల్ చేసుకుంటూ పోతుంది, డ్రిల్ చేసి వెళ్ళి కింద ఎక్కడ ఉందో అక్కడ వెళ్ళి పేల్ కంప్లీట్ బ్లాస్ట్ అయిపోతుంది అనమాట. షాక్తో చనిపోతారు, మంటలేమి ఉండదు. ఈవెన్ నస్ Nasrallah body అట్లనే దొరికింది intact.
So master mind is Israel.
He died of shock. Israel మనకు అదే బాంబు బాలాకోట్లో ఇచ్చారు. బాలాకోట్ బాంబింగ్ భారతదేశం చేసినప్పుడు మన పుల్వామా అటాక్ తర్వాత we did Balakot, వాళ్ళ టెర్రరిస్ట్ గ్రూప్ మీద అటాక్ చేసాం పాకిస్తాన్లో. మనకు వాడిన బాంబ్ బంకర్ బస్టర్ బాంబ్. ఇప్పుడు ఇజ్రాయెల్ దగ్గర ఆ బాంబులు లేవు అన్నప్పుడు మనం ఇజ్రాయెల్కి ఇచ్చాం.